ఓం నమః శివాయ. బిల్వాష్టకం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపయోః యజ్ఞకోటి సహస్రాణాం ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధశతాని చ కోటికన్యా ప్రదానేన ఏకబిల్వం శివార్పణం. ఏకంచ బిల్వపత్రం చ కోటియజ్ఞఫలం లభేత్ మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రే నివాసం చ కాలభైరవదర్శనం గయాప్రయాగౌ దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశం వాహనం నందిశంకరం ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పణం.
సరస్వతి నమ. ఓ నమ శివాయ. బిల్వాష్టకం యొక్క అర్థాన్ని తెలియజేస్తాను. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే మూడు దళాలు త్రిగుణములు ఆకారముగా మూడు నేత్రాలను కలిగినవాడు ఆ పరమేశ్వరుడు. ఆ త్రిశూలము ఆయుధాన్ని కలిగినవాడు ఆ పరమేశ్వరుడు. ఆ మూడు జన్మల్లో ఉన్న పాపాలన్నింటినీ కూడా తీసేస్తాడు ఆ పరమేశ్వరుడు. అలాంటి పరమేశ్వరుడికి, అలాంటి శివునికి మూడు ఆకుల గల బిల్వపత్రాన్ని సమర్పిస్తున్నాను. అంటే ఆ బిల్వపత్రం ఎలా ఉంటుంది? మూడు ఆకులను కలిగి ఉంటుంది. సో అలాంటి బిల్వపత్రాన్ని నీకు సమర్పిస్తున్నాను. అంటే మూడు నేత్రములు కలిగిన ఆ పరమేశ్వరుడికి మూడు ఆకుల గల బిల్వపత్రాన్ని మనము సమర్పిస్తున్నాము అని అర్థము.
త్రిశాఖై బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రై కోమలై శుభై శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అంటే ఓ మహాదేవ, చీలికలు లేని కోమలమైన శుభప్రదమైన మూడు శాఖలు గల ఆ బిల్వపత్రంతో నిన్ను పూజిస్తున్నాను. అంటే బిల్వపత్రం ఎలా ఉంటుందంటే శుభప్రదంగా కోమలంగా ఉంటుందంట. ఆ చిలుకలు లేకుండా ఉంటుందంట. సో అట్లాంటి ఆ బిల్వపత్రాన్ని నీకు సమర్పిస్తున్నాను అని అర్థము. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. అంటే బిల్వ వృక్షాన్ని ఆ దర్శనం చేసుకుంటే ఏమవుతుందంట? ఎంతో పుణ్యాన్ని కలిగిస్తుంది. ఆ బిల్వదళం యొక్క దర్శనం చేసుకుని మనకు ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే దాన్ని తాకినట్లయితే మా పాపాలన్నీ కూడా, మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయంట. మన పాపాలన్నీ కూడా నాశనం అవుతుందంట. అఘోర పాపములను ఆ నశింపచేసే ఆ బిల్వదళానికి శివునికి అర్పిస్తున్నాను అని, పూజిస్తున్నాను అని అర్థం. అంటే ఇంత పాపాలన్నీ కూడా ఈ తీసేస్తుందంట ఈ శివుడికి బిల్వపత్రముతో పూజ చేయడం ద్వారా. శాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపయోః యజ్ఞకోటి సహస్రాణం ఏకబిల్వం శివార్పితం. అంటే బ్రాహ్మణులకు శాలగ్రామములు దానం చేయుట, 10 కోట్ల తటాకములు త్రవ్వించుట, అలాగే వేల కోట్ల యజ్ఞములు చేయుట వలన ఎంతటి పుణ్యమైతే కలుగుతుందో అట్టి ఫలితములు ఇచ్చి ఒక బిల్వపత్రము శివునికి సమర్పించడం వల్ల అట్టి ఫలితము కలుగుతుందంట. అంటే మనం దేవాలయాల్లో సాలగ్రామంలో మనం దానం చేస్తూ ఉంటాము. సో మనం బ్రాహ్మణులకి ఆ సాలగ్రామం దానం చేయడం వల్ల కానీ, ఆ 10 కోట్ల తటాకలను తవ్వించుట కానీ, ఆ వేల కోట్ల యజ్ఞములు చేయుట వలన ఎంతటి పుణ్యము కలుగుతుందో అలాగే ఈ బిల్వపత్రంతో పూజ చేయడం ద్వారా అంతటి పుణ్యము కలుగుతుందంట. సో అట్లాంటి బిల్వపత్రముతో మీకు సమర్పిస్తున్నాను అని అర్థము. దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతాని చ కోటి కన్యా ప్రధానేన ఏకబిల్వం శివార్పితం. అంటే అశ్వమేధంతో పాటు 100 యజ్ఞములు చేసి వేల కోట్ల ఏనుగులను దానమిచ్చడం, కోటి మంది కన్యలను దానం చేయటం వలన ఎట్టి పుణ్యమైతే కలుగుతుందో అట్టి ఫలితములు ఇచ్చి ఒక బిల్వపత్రము శివునికి అర్పిస్తున్నాను అని అర్థము. అంటే అశ్వమేధంతో పాటు ఆ 100 యజ్ఞాలు చేసిన, లేదా వేల కోట్ల ఏనుగులను దానం ఇచ్చిన, లేదా కోటి కోటి మంది కన్యలను దానం చేయడం వలన ఎట్లాంటి పుణ్యమైతే కలుగుతుందో ఈ బిల్వపత్రము శివునికి పూజ చేయడం ద్వారా అంతటి మంచి ఫలితం అని కలుగుతుందంట. సో అట్లాంటి బిల్వపత్రాన్ని మనము శివునికి పూజ చేయాలి అని, అలాంటి బిల్వపత్రంతో నేను శివునికి పూజిస్తాను అని అర్థము, పూజిస్తున్నాను అని అర్థము. ఏకంచ బిల్వపత్రైచ కోటియజ్ఞ ఫలం లభేత్ మహాదేవైచ పూజార్థం ఏకబిల్వం శివార్పితం. కోటి కన్యదానములు, కోటి శిలో పర్వతములను, బంగారు కొండను దానం ఇవ్వడం వలన ఎట్టి ఫలములైతే కలుగుతాయో ఈ బిల్వపత్రమును శివునికి పూజ చేయడం ద్వారా అంతటి ఫలితాన్ని కలిగిస్తుందంట మనకు. సో అట్లాంటి బిల్వపత్రం నేను శివునికి పూజిస్తాను, శివునికి అర్పిస్తున్నాను అని అర్థము. కాశీక్షేత్రే నివాసంచ కాలభైరవ దర్శనం గయా ప్రయాగ మే దృష్ట్యా ఏకబిల్వం శివార్పితం. అంటే కాశీక్షేత్రం నందు నివాసము గల ఆ కాలభైరవుని దర్శనము, ప్రయాగ క్షేత్రమైన మాధవుని దర్శనం వల్ల ఎట్టి ఫలితము కలుగుతుందో అట్టి ఫలితం నుంచి ఒక బిల్వపత్రమును శివునికి నేను అర్పిస్తున్నాను. అంటే కాశీక్షేత్రంకి వెళ్ళి అక్కడ ఆ కాలభైరవుడి దర్శనము, అలాగే ప్రయాగ క్షేత్రంకి వెళ్ళి మాధవుని దర్శనము చేసుకుంటే ఎంతటి పుణ్యమైతే కలుగుతుందో ఈ బిల్వపత్రాన్ని శివునికి అర్పించడం ద్వారా అంతటి ఫలితాన్ని ఇస్తుంది అని అర్థము. ఈ ఫలితాన్ని ఇచ్చి ఆ బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను, శివునికి పూజ చేస్తున్నాను అని అర్థం. ఉమయా సహ దేవేశం వాహనం నంది శంకరం ముచ్యతే సర్వ పాపేభ్యో ఏకబిల్వం శివార్పితం. అంటే పార్వతీ సమేతుడు నందివాహనుడు భస్మము పూయబడిన శరీరం కలవాడైన శివునికి బిల్వదళమును సమర్పించుతున్నాను. అంటే బిల్వదళంతో శివుడికి పూజ చేస్తున్నాను, పూజ చేస్తాను అని అర్థము.